కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ నూట ముప్పై డివిజన్ పరిధిలో సాయిబాబా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జెండా ఎగరవేసి అమరవీరులకు నివాళులర్పించారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొలాన్ హనుమంత్ రెడ్డి, ఎన్ఎంసీ అధ్యక్షులు కొలాన్ రాజశేఖర రెడ్డి, కార్యకులు నూట ముప్పై డివిజన్ అధ్యక్షులు సోమన్న గారి Sridhar Reddy, working president Harikiran Patel, general secretary Dwarampudi Nagireddy, కోశాధికారి భాస్కర్ రెడ్డి, మేడ్చల్ జిల్లా మహిళా secretary Ramya, block organising secretary Archana, vice president Nageswara Reddy, Yusuf, secretary Balaji Goud, organising secretary Jagadish తదితరులు పాల్గొన్నారు.
బాగుపడుతుందని మనం అనుకున్నాం. తెలంగాణలో ఉన్నటువంటి పేదలందరూ కూడా ఒక స్థాయికి వస్తారు, ఇల్లు లేనటువంటి వారికి ఇల్లు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, అన్ని రకాలుగా మన ప్రాంతాల్లో బడులు కానీ ఆసుపత్రులు కానీ వస్తాయని మనం అనుకున్నాం. కానీ ఒక నియంత, మనందరి దౌర్భాగ్యం, ఆ నియంత ముఖ్యమంత్రి అయ్యింది. అయిన తర్వాత కేవలం ఆ కుటుంబం కోసం, ఆ కుటుంబానికి సంబంధించినటువంటి తొత్తుల కోసం మాత్రమే పనిచేసిండు తప్ప ఎక్కడ చూసినా లంచగొండితనాలు, కబ్జాలు, వసూళ్లు, బెదిరింపులు తప్ప గడిచిన పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ హయాంలో ఎక్కడ చూసినా అభివృద్ధి అనేది జరగలేదు. పేదలకు ఒక్కరికి కూడా ఇల్లు రాలేదు. తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారి నాయకత్వంలో, మరి కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చిన తర్వాత ప్రతి వర్గాన్ని, తెలంగాణలో ఉన్నటువంటి వారందరినీ కూడా గౌరవించాలని, వారు చేసినటువంటి త్యాగానికి ఫలం ఇవ్వాలని, తెలంగాణ పోరాటంలో వారు చేసినటువంటి పోరాట స్ఫూర్తికి వారికి గుర్తింపునివ్వాలని చెప్పి ఒకటొకటిగా ముందుకు పోతున్నటువంటి సందర్భంలో మరి అందెశ్రీ గారు ఆ రోజు ఒక చక్కటి గీతాన్ని తెలంగాణ సమాజానికి ఇచ్చి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం రావడంలో ఆ గీతం కూడా ఎంతో పెద్ద పాత్ర పోషించినటువంటి విషయం మనందరికీ తెలుసు. దురదృష్టం కేసీఆర్ వచ్చిన తర్వాత అంతటి చక్కని గీతం రాసినటువంటి అందెశ్రీ గారిని తొక్కేయడం, వారిని వారు ఇచ్చినటువంటి గీతాన్ని మరి కనుమరుగు లేకుండా కనుమరుగు చేయడం అనేది మనం అందరం కూడా చూసినాం. అందెశ్రీ గారి పాట కనుక తెలంగాణ సమాజంలో జాతీయ గీతంలాగా వచ్చినట్టయితే అందెశ్రీ గారికి పేరు వస్తుంది, కవులు కళాకారులకు పేర్లు వస్తాయి వాళ్ళ ప్రోగ్రాం. అందుకనే ఆ నాలుగు రోజుల షెడ్యూల్ వాళ్ళని విడుదల చేసిర్రు. కాబట్టి తప్పకుండా టిఆర్ఎస్ అనేది తెలంగాణ ప్రజల యొక్క ఉసురుముట్టి ఆ పార్టీ అనేది లేకుండా పోయిందనే విషయం కూడా తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి రేపు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వల్ల మనం కోల్పోయినటువంటి అన్ని హక్కులను మనం సాధించుకుందాం. మన ప్రాంత అభివృద్ధి కోసం, మన ప్రజల అభివృద్ధి కోసం నిరంతరం మనం అందరం ఐకమత్యంతో మనం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో పనిచేసుకుందామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.
నాలుగు రోజుల్లో మీరు ఏం చేయాలనేది వాళ్ళు ఇచ్చిండ్రు, ఒక షెడ్యూల్ ఇచ్చిండ్రు. ఆ షెడ్యూల్ ఏంటిది అంటే, ఫస్ట్ రోజు అంటే నిన్న తెలంగాణ అమరవీరుల దగ్గర వారు మరి నివాళులు అర్పించాలి. రెండో తేదీ ఇవాళ తెలంగాణ భవన్లో ఉత్సవాలు జరుపుకోవాలి. రేపు యావత్ తెలంగాణలో మరి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పారు. ఆ తర్వాత.